Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Kishore Fabrics లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, Kishore Fabrics వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా హోల్సేల్ స్టోర్ అన్నమాట. ఇక్కడ మనకి all types of sarees collection available లో ఉంటుంది. ఆంధ్రాలోనే బిగ్గెస్ట్ హోల్సేల్ స్టోర్ అండి. ఈ రోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా దసరా రాబోతుంది కదా, సో స్పెషల్ గా ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు డెఫినెట్ గా విజిట్ చేసేయండి. స్టోర్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసాము. విజయవాడ నుంచి మంగళగిరి వస్తాం కదండి, సో వచ్చే రూట్ లో మీకు నులకపేట అని ఉంటది, అక్కడ ఉంటుందండి. Store address details, Google map link అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ శారీతో స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు మీరు చూసేది వచ్చేటప్పటికి విస్కోస్ జార్జెట్ అన్నమాట. అండ్ మనకి శారీ అయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో మీరు శారీ చూడొచ్చు, మొత్తం కూడా మనకి విస్కోస్ జార్జెట్ అండి. ఇక్కడ మనకి జరీ వచ్చింది కదా, మొత్తం కూడా సాఫ్ట్ ఉంటుంది, మీకు స్టిఫ్నెస్ ఎక్కడా ఉండదు. శారీ కూడా చాలా మంచి ఫాలింగ్ లో వస్తుంది. అండ్ మీరు ఆల్ ఓవర్ శారీ కనుక చూసినట్లయితే చక్కగా ఇలా క్రాస్ చెక్స్ ప్యాటర్న్ లో అయితే మనకి వీవింగ్ ఇచ్చేస్తారు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. అలాగే మీకు ఆల్ ఓవర్ శారీ కూడా షేర్ చేస్తానండి. శారీ చూసినట్లయితే మీరు చూడండి ఎంత మంచి వీవింగ్ కాంబినేషన్ వస్తుందో. కంప్లీట్ కూడా ఇలా మనకి మీనాకారి వీవ్ స్టైల్లో ఇస్తారు. బోర్డర్ కూడా చక్కగా ఫ్లవర్ కాంబినేషన్ లో వస్తుందండి. ఫ్లవర్ కాంబినేషన్ లో క్రీపర్ స్టైల్ ఇస్తారు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ మ్యాచింగ్ లో ఇలా చిన్న బోర్డర్ తో బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇందులో కూడా మనకి చక్కటి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అలాగే డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. మీకు ఇక్కడ ఏదైనా సరే సెట్ వైజ్ గా ఉంటుందండి, మీకు సింగిల్ ఆప్షన్ ఉండదు. ఓన్లీ బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో. మీరు డైరెక్ట్ స్టోర్ కి ఒకసారి విజిట్ చేయండి, మీకు కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది ఐడియా వస్తుంది. ఇలాంటి వాటిల్లో నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ సారీ వచ్చి డోలా సీక్వెన్స్ కాంబినేషన్ అండి. మీకు డోలా ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్ కూడా జీరో సైజ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా మనకి కంప్లీట్ గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది విత్ క్యూట్ టాజిల్స్ వస్తాయి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి విత్ హ్యాండ్స్ కి బోర్డర్. అండ్ శారీ మొత్తం కూడా కంప్లీట్ ఇలా వీవింగ్ వస్తుంది. మీకు శారీ మొత్తం సింగిల్ కలర్ కాంబినేషన్ లో ఉంటుందండి. మీరు బోర్డర్స్ కూడా చూడొచ్చు, డబల్ సైడ్ కూడా మనకి థిక్ బోర్డర్ వచ్చేస్తుంది. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ అండి. ఇందులో వచ్చేటప్పటికి కంప్లీట్ సెట్ మొత్తం కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. కలర్స్ చూడండి, dark green colour and next one full trend లో ఉన్న కలర్ అండి. ఇందులో కలర్స్ అన్ని కూడా మీకు చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. ఏది కూడా మీకు ఆగే కలర్ ఉండదు, అన్ని కూడా మంచి మంచి colours. Green and next one కనకాంబరం షేడ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది షేడ్ వచ్చి. అండ్ ఇది చూడొచ్చు, మెరూన్ లోనే డార్క్ షేడ్ వస్తుంది. Blue colour, sky blue. Next one wine shade అండి.
టోటల్ కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ లో సెట్ వచ్చేస్తుంది. లాస్ట్ కలర్ అండి, గ్రీన్ షేడ్ లోనే మనకి పికాక్ షేడ్ లాగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు మంచి ప్రాఫిట్ ఉంటుందండి. మంచి ప్రాఫిట్ ఉండే కలెక్షన్. బొటిక్ వాళ్ళకి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, టిష్యూ కోటా కాంబినేషన్ అన్నమాట. మీకు శారీ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ కూడా meenakari style of weaving highlight చేస్తారండి. ఫ్లవర్ కాంబినేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. అండ్ జరీ కూడా మనకి పళ్ళులో చూడండి, మనకి మరీ బ్రైట్ గా లేదు, మ్యాటీ టైప్ ఆఫ్ ఫినిష్ వస్తుంది. సేమ్ మనకి పళ్ళులో ఏదైతే డిజైన్ వస్తుందో అదే డిజైన్ తో బ్లౌజ్ హైలైట్ చేశారు. చూసారా బ్లౌజ్ కూడా ఎంత చక్కగా ఉందో. ఆల్ ఓవర్ కూడా మనకి బ్రొకేటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ కూడా బోర్డర్ మనకి ఏదైతే శారీలో వస్తుందో అదే బోర్డర్ హైలైట్ చేశారు. అండ్ శారీ మొత్తం కూడా మీరు చూస్తే క్రీపో ప్యాటర్న్ కాకుండా చక్కగా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. కింద వచ్చేటప్పటికి మనకి పెద్ద బోర్డర్ వస్తుందండి. బోర్డర్ కూడా డబుల్ స్టెప్ బోర్డర్ వస్తుంది. కింద మనకి కడి బోర్డర్స్ టైప్ ఇచ్చి పైన ఫ్లవర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి పైన స్మాల్ బోర్డర్ ఇస్తుంది. శారీ కూడా మీకు లైట్ వెయిట్ కాన్సెప్ట్ లోనే ఉందండి. ఇదైతే చిన్న సెట్ అన్నమాట. మనకి ఓన్లీ ఫోర్ కలర్ మ్యాచింగ్స్ మాత్రమే వస్తాయి. కలర్స్ చూడొచ్చు, కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ కలర్స్ అండి. అండ్ ఇది కూడా చూడండి, లెవెండర్ కలర్ కాంబినేషన్, అలాగే పీచ్ కలర్ అన్నమాట. మ్యాచింగ్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ కి కనుక విజిట్ చేస్తే వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు జస్ట్ ఒక ప్యాటర్న్ కి ఒక డిజైన్ అన్నట్లు షేర్ చేస్తున్నాము. మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయలేకపోతే మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. వీడియో కాల్లో కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సారీ అండి, మష్రూ సిల్క్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే ప్రెసెంట్ ఫుల్ ట్రెండ్ లో ఉన్న కలెక్షన్ అండి. మార్కెట్లో ఇలా తెస్తే ఇలా అయిపోతున్నాయి అనమాట. మష్రూ సిల్క్ మీద ఆల్ ఓవర్ చూడండి, మనకి గోల్డ్ జరీలోనే డబుల్ కాంబినేషన్ ఇచ్చారు. ఒకటి వచ్చి మనకి బ్రైట్ ఉంటుంది, ఇంకోటి కొంచెం యాంటిక్ ఫినిష్ లాగా ఉంటుందండి. విస్కస్ జరీ కంప్లీట్, ఇవి కూడా viscose zari combination. All over sari మొత్తం కూడా ఇలా చక్కగా మ్యాంగో కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. అండ్ బోర్డర్ కూడా చిన్న బోర్డర్ వస్తుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ దీనికి పళ్ళు వచ్చి సింపుల్ లుక్ అన్నమాట. సింపుల్ జరీ పళ్ళు ఇస్తారు. బ్లౌజ్ కూడా మీకు ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి చిన్న బోర్డర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా మీకు ప్యూర్ ఫ్యాబ్రిక్స్. వీటిలో ఇమిటేషన్స్ అలా ఏమి ఉండవండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఫస్ట్ కలర్ వచ్చి green colour combination, sea green. ఇందులో కలర్స్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందో. సెట్ కూడా సింపుల్ సెట్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ కలర్ మ్యాచింగ్స్ ఉంటాయి. Lavender shade and last one pink shade. Total కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్స్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ప్రెసెంట్ సెలబ్రిటీస్ ఎవరిని చూసినా కూడా మనకి టిష్యూ పట్టుసే వాడుతున్నారు కదా. టిష్యూ పట్టుస్లో కూడా లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చేసాయి. ఫుల్లీ మీనాకారి వీవింగ్ కాంబినేషన్ తో పళ్ళు చూసారా, మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. రిచ్ పళ్ళులో కూడా గోల్డెన్ జరీ అలాగే మీనాకారి స్టైల్ ఆఫ్ థ్రెడ్ అనేది హైలైట్ చేశారు.
సేమ్ పళ్ళులో వచ్చే డిజైన్ మీకు బోర్డర్ లో హైలైట్ చేశారండి. బోర్డర్ కూడా మీడియం సైజ్ ఆఫ్ బోర్డర్ వస్తుంది. అండ్ శారీలో చూసినట్లయితే సిల్వర్ అలాగే గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. బుటీస్ కూడా మీకు థిక్ బుటీస్ వస్తుందండి. సేమ్ పళ్ళులు ఎలా వస్తాయో ఆల్ ఓవర్ శారీ కూడా మీకు అంతే థిక్గా బుటీస్ అనేది క్యారీ అయిపోతాయి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది. శారీ అయితే ఫుల్ ఫుల్ లైట్ వెయిట్ ఉందండి, అస్సలు మీకు వెయిట్ లేదు. టిష్యూ అంటే చాలా మంది రఫ్నెస్ ఉంటుంది అనుకుంటారు, అస్సలు అలా లేదండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూడండి, చిన్న చిన్న గోల్డెన్ జరీ బూటీస్ తోటి డార్క్ కాంబినేషన్ హైలైట్ చేశారు. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూద్దామండి. అండ్ ఇందులో కూడా మనకు అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి. పేస్టల్ షేడ్ శారీ వచ్చి బోర్డర్ వచ్చేటప్పటికి మీకు డార్క్ కలర్ వస్తుంది. ఫస్ట్ కలర్. ఇవన్నీ కూడా దసరా లేటెస్ట్ అప్డేట్స్ అండి. మీరు సూన్ విజిట్ చేయండి. స్టోర్ కి విజిట్ చేశారంటే వీటిల్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అవైలబుల్ లో ఉంటుంది. మీరు చక్కగా లైవ్ లో చూసి తీసుకోవచ్చు. మీకు ఇలా ఫ్యాన్సీసే కాదండి, వాషబుల్ కానీ డైలీ వేర్ అన్ని టైప్ ఆఫ్ శారీస్ కలెక్షన్ అవైలబుల్ లో ఉంటాయి. అండ్ నెక్స్ట్ శారీ అండి, కోటా శారీ వచ్చేసింది. కోటా మీద కూడా మనకి ఫుల్ మిర్రర్ వర్క్ కాంబినేషన్. ఈ శారీ అయితే హైలైట్ ఏంటంటే బోర్డర్ చెప్పుకోవచ్చు. బోర్డర్ చూడండి, పైతానీలో మునియా బోర్డర్ వస్తుంది కదా, ఎగ్జాక్ట్లీ అదే కాంబినేషన్ లో బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ దీనికి పళ్ళు కూడా చాలా యూనిక్ గా ఉంటుందండి. యాప్లిక్ వర్క్ వస్తుంది మొత్తం పైన మొత్తం కూడా మీకు చూడండి థ్రెడ్ వర్క్ ఇచ్చి అక్కడక్కడ మీకు మిర్రర్స్ ఇచ్చారు. బర్డ్ కాంబినేషన్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుందండి. This is the blouse అన్నమాట. బ్లౌజ్ మొత్తం కూడా మనకి డిజైనర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చేస్తారు. సేమ్ పళ్ళులో వచ్చే డిజైనే వస్తుంది. అండ్ శారీలో కూడా మనకి చక్కగా మిర్రర్ వర్క్ చూసినట్లయితే ఇలా మనకి హాఫ్ వర్క్ వస్తుందండి. అండ్ ఇందులో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. కలర్స్ చూడండి, baby pink colour combination and next one green colour combination and fourth colour lavender colour. Total కూడా మనకి ఫోర్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. ఫోర్ కూడా మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్ అన్నమాట. సింపుల్ సెట్ అండి. ఫ్యాన్సీలో మనకి అన్ని కూడా డిఫరెంట్ వెరైటీస్ అవైలబుల్ లో ఉంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. వీటి మీద మీరు మంచి మంచి మార్జిన్ పెట్టుకోవచ్చండి. చక్కగా డబుల్ ప్రాఫిట్ ఉంటుంది. ఫెస్టివ్ సీజన్ కానీ మ్యారేజ్ సీజన్ లో కానీ సేల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. మార్కెట్ లో లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇంకా మార్కెట్ లో కూడా రాలేదు. జార్జెట్ మీద ఎంబోస్ డిజైన్. మీరు ఫ్యాబ్రిక్ ఒక్కసారి దగ్గరగా చూడండి, మీకు అర్థమవుతుంది. క్రష్ లుకింగ్ ఉంటుంది, బట్ అదైతే క్రష్ కాదండి, ఎంబోజింగ్ డిజైన్ వస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ క్లియర్ గా చూస్తే అర్థమవుతుంది, బట్ చాలా బాగుంది ఫీల్ అయితే. మీరు కట్టుకున్నా కూడా లాంగ్ నుంచి చూసినా కూడా లుక్ చాలా బాగుంటుంది. అంటే దీనికి ఆల్ ఓవర్ శారీ చూసారు కదండి, డిజైన్ కూడా చాలా యూనిక్ గా ఇచ్చారు. ఫ్లవర్ కాంబినేషన్ లీఫ్ డిజైన్ అయినా కూడా మనకి చాలా యూనిక్ గా ఉంది. అండ్ బోర్డర్ కూడా మీడియం బోర్డర్ ఫ్లవర్ కాంబినేషన్ లో వస్తుంది. బోర్డర్ కి పేర్ చేస్తూ పళ్ళు డిజైన్ చేశారండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఆఫ్ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ బ్లౌజే వస్తున్నాయి. బ్లౌజ్ చూడొచ్చు, సేమ్ ఫ్యాబ్రిక్ ఎంబోజింగ్ డిజైన్ మీదనే మీకు చూడండి చిన్న చిన్న బుటి మ్యాంగో ఫ్లవర్ తో పేర్ చేశారు. అండ్ సింపుల్ బోర్డర్ లుక్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి ఈ సెట్ లో. మీకు కలర్స్ చూడొచ్చు, రాణి pink colour combination And lilac colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ సంపంగి కలర్ అండి. ఎల్లోలో షేడ్ వస్తుంది, yellow and green mixed shade. ఇందులో మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. కలర్స్ వచ్చి green colour and last and final wine colour అనమాట. సిక్స్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. వీటిల్లోనే మీకు డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్లో ఉంటాయండి. సేమ్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. మీరు విజిట్ చేశారంటే ఆ కలెక్షన్ అని లైవ్ లో చూసి తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సారీ అండి, బోంగా సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. లేటెస్ట్ అప్డేట్ ఇది కూడా. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి మీకు బనారస్ టైప్ ఆఫ్ లుక్ ఉంటుంది. హెవీ డిజైన్ ఉంటుంది, బట్ చాలా లైట్ వెయిట్ లో వస్తుందండి. అలాగే శారీ మొత్తం మీరు గమనించినట్లయితే క్రీపర్ ప్యాటర్న్ హైలైట్ చేశారు. మొత్తం మీకు ఆల్ ఓవర్ శారీ కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. ఇంతే హెవీగా ఉంటుంది. బట్ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు ఎక్కడా స్టిఫ్నెస్ ఉండదండి. చాలా చాలా లైట్ వెయిట్ గా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ టెక్స్చర్ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీరు బోర్డర్ చూడొచ్చు. బోర్డర్ అయితే హైలైట్ ఉంటుందండి. మనకి రెగ్యులర్ గా వీవింగ్ బోర్డర్ ఇచ్చి అండ్ హైలైట్ గా మీకు యాడ్ ఆన్ గా మీకు కట్ వర్క్ బోర్డర్ అనేది హైలైట్ చేశారు. కంప్లీట్ కూడా గోల్డ్ కాంబినేషన్ లో కట్ వర్క్ బోర్డర్ వస్తుందండి. అండ్ దీనికి పళ్ళు పాట అన్నమాట, రిచ్ పళ్ళు ఉంటుంది. మనకి ఒక లైట్ వెయిట్ పట్టు సారీ లుక్ ఉంటుందండి మీరు డ్రైప్ చేసుకున్నా కూడా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అనమాట. వచ్చేటప్పటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్ కాంబినేషన్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా చక్కగా హ్యాండ్స్ కూడా బోర్డర్ ఇచ్చేస్తారు. అండ్ దీంట్లో కలర్ చార్ట్ చూద్దామండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఫైవ్ కలర్ కాంబినేషన్ తో వచ్చే సెట్ అనమాట. అండ్ కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. Lavender colour combination and next one sky blue అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ సంపంగి కలర్ కాంబినేషన్. కలర్స్ చూసారు కదండి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. ఫ్యాన్సీలో ఇలాంటి కలెక్షన్ అనేది మనకి చాలా రేర్. ప్రతి దాంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మీకు జస్ట్ ఐడియా కోసం కొన్ని శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్ కనుక విజిట్ చేశారంటే లైవ్ లో ఫ్యాబ్రిక్స్ వీళ్ళ ప్రైజెస్ అన్ని కూడా చాలా చాలా బాగుంటాయండి. సో మీరు అన్ని లైవ్ లో చూసి చక్కగా పర్చేస్ చేస్తారు. నెక్స్ట్ సారీ అండి, షిఫాన్ బ్రాసో అనమాట. ఫ్యాన్సీగా ఉండాలి, లైట్ వెయిట్ లో ఉండాలి, ఫాలింగ్ మెటీరియల్ ఉండాలి అని చాలా రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా బొటిక్ వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ కాన్సెప్ట్ అండి. అండ్ ఇది చూసినట్లయితే మనకి శారీ చాలా సింపుల్ అండ్ చాలా క్లాసీగా ఉంటుంది. బట్ కట్టుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుందండి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా చక్కగా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ చూసారు కదా బ్రాసో డిజైన్. బ్రాసో డిజైన్ ఎంత నీట్ గా ఎంత ఎంబోజింగ్ గా ఉందో. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ లైవ్ లో అయితే అసలు అదిరిపోతుందండి శారీ. అండ్ పళ్ళు కూడా చాలా సింపుల్ గా సోబర్ లుక్ లో ఇచ్చేసారు. దీనికి బ్లౌజ్ చూద్దాము. కలర్స్ కూడా ఇందులో మంచి మంచి పేస్టల్ కాంబినేషన్స్ వచ్చాయండి. And this is the blouse. Blouse కూడా చక్కగా మనకి ప్రింట్ వచ్చి మీరు దగ్గరగా చూడండి, ఇలా బ్రాసో డిజైన్ వస్తుంది బ్లౌజ్ మొత్తం కూడా. మీకు ఆల్ ఓవర్ శారీ డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుందండి. మీకు శారీ కూడా ఫుల్లీ వాషబుల్ మెటీరియల్ వస్తుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ శారీ ఓవరాల్ గా కూడా ఇలా వచ్చేస్తుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూద్దాము. Grey colour And next one orange shade వస్తుంది. పేస్టల్ మ్యాచింగ్స్ అండి. వీటిలో కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇదైతే అసలు స్టాక్ కూడా దొరకట్లేదు అనమాట, అంత ఫాస్ట్ మూవింగ్ ఉంది. బొటిక్ వాళ్ళకైతే అసలు పర్ఫెక్ట్ ఉంటుందండి. టోటల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ లో వస్తుందండి సెట్ వచ్చి. ఇలాంటి వాటిలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ మీకు స్టోర్ లో అవైలబుల్ లో ఉంటాయి. Do visit the store for more collection. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఫ్యాన్సీ వెరైటీ అనమాట. డోలాలో క్రష్ కాంబినేషన్. ఇప్పటి వరకు డోలా చాలా వెరైటీస్ వచ్చినాయి కదా మార్కెట్ లో, ఇదైతే డోలా క్రష్ కాంబినేషన్ అండి. మీరు ఫ్యాబ్రిక్ చూడండి, ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అండి. మీకు ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి విస్కస్ జరీ వస్తుంది. మనకి చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ వచ్చి. అండ్ పళ్ళు చూడండి, థిక్ బుట్టీస్ వస్తాయండి. మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు చాలా థిక్ గా వస్తుంది. అండ్ బోర్డర్ చూసినట్లయితే చాలా యూనిక్ బోర్డర్ అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే చాలా యూనిక్ బోర్డర్ వస్తుంది. శారీ మాత్రం మనకి జార్జెట్ లుకింగ్ ఉంటుంది, బట్ సూపర్ ఉంది మీకు డిజైన్ కూడా. And this is the blouse, leaf combination లో బ్లౌజ్ వస్తుంది. మొత్తం కూడా బ్రొకేటెడ్ బ్లౌజ్ అండి. కంప్లీట్ కూడా వీవింగ్ కాంబినేషన్. బ్లౌజెస్ కూడా పెద్ద బ్లౌజెస్ వస్తాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇదే డిజైన్ అనేది క్రీపర్ డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. ఇది పళ్ళు part and all over sari highlight ఉన్నాయండి. ఫ్యాన్సీ వెరైటీస్ కి అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఫెస్టివల్ సీజన్ కి మీకు మంచి మంచి కలెక్షన్ కావాలి అంటే మీరు డెఫినెట్ గా Kishore Fabrics కి విజిట్ చేసేయండి. ప్రైజెస్ హైడ్ చేస్తున్నామండి, సేల్ చేసుకునే వాళ్ళ కోసం చేస్తున్న వీడియో కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం అవ్వకూడదని మాత్రమే హైడ్ చేస్తున్నాము. మీరు ఒక్కసారి కాంటాక్ట్ చేశారంటే మాత్రం మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెప్తారు. లేదు మీరు ఒకసారి విజిట్ చేయండి, చక్కగా మీరు లైవ్ లో చూసి తీసుకోవచ్చు. ఇదైతే కొంచెం పెద్ద సెట్ వస్తుందండి. టోటల్ కూడా మనకి నైన్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. నైన్ కూడా డార్క్ కలర్స్ అన్నమాట. మీకు బోర్డర్ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజెస్ వస్తాయి. అండ్ నెక్స్ట్ శారీ అండి, జార్జెట్ విత్ షిబోరి కాంబినేషన్ వస్తుంది. జార్జెట్ లో కూడా మనకి విస్కస్ జరీ వీవింగ్ అండి. మీరు శారీ కనుక గమనించినట్లయితే ఇవన్నీ కూడా హై ఫ్యాన్సీ శారీస్ అండి, రెగ్యులర్ వేర్ శారీస్ కాదు. హై ఫ్యాన్సీ డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంటాయి. అండ్ శారీలో చూస్తే మనకి టూ టైప్స్ ఆఫ్ బుటీ అనేది కనిపిస్తుంది. ఒకటి వచ్చి మనకి కొంచెం ఫ్లవర్ కాంబినేషన్ లో పెద్ద బుటీ ఇస్తారు, ఇంకొకటి డైమండ్ షేప్ లో వస్తుంది. థిక్ బుటీస్ వస్తాయండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్, మీకు ఏది ప్రింటెడ్ కాదు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, మీకు ఫినిష్ కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ నెంబర్ వన్ ఉంటుందండి. మీకు అందులో అయితే డౌట్ పెట్టుకొని అవసరం లేదు, క్వాలిటీ సూపర్ ఉంటాయి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ విస్కస్ జరీ వస్తుంది. చాలా అంటే చాలా చాలా లైట్ వెయిట్ అండి. బోర్డర్ కూడా చూసినట్లయితే మంచి పేస్టల్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బోర్డర్ చూడండి మనకి ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్ తోటి చాలా నీట్ గా డిజైన్ చేశారు. అండ్ పళ్ళు సేమ్ బోర్డర్ కలరే కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా అలాగే కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలా ఇస్తారు, plain blouse, border colour plain blouse వస్తుంది. అలాగే ఆల్ ఓవర్ సారీ మీరు డిజైన్ గమనించినట్లయితే కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది. కట్టుచెంగులో కొంచెం పార్ట్ వరకు ప్లెయిన్ వస్తుందండి, రిమైనింగ్ మొత్తం కూడా మనకి వీవింగ్ పార్ట్ అనేది హైలైట్ చేస్తారు. మీకు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇదైతే సింపుల్ సెట్ అండి. మనకి ఓన్లీ ఫోర్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి, ఫోర్ కూడా షిబోరి ప్యాటర్న్ లో వచ్చేస్తాయి.
ఎల్లో కలర్ అండి, yellow with orange combination. And next one green combination and next one pink. మీకు ప్యాటర్న్స్ కూడా చాలా సింపుల్ గా చాలా బాగుంటాయండి. ఈ బుటీ వేరియేషన్ బోర్డర్ చేంజ్ తో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. హోల్సేల్ పర్పస్ మాత్రమేనండి, రీటైల్ వాళ్ళు కాంటాక్ట్ చేయొద్దు, ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. ఏది తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ గా తీసుకోవాలి. అలాగే మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఉంటుందండి. వచ్చేటప్పటికి ప్యూర్ చినాన్ అనమాట. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ మీద మనకి హెవీ డిజైన్ ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి డిజైన్ ఎంత బాగుందో. ప్యూర్ మెటీరియల్ యూస్ చేసే వాళ్ళకి డెఫినెట్ గా ఐడియా ఉండే ఉంటుంది. బొటిక్ వాళ్ళకి మంచి సేల్ ఉంటాయండి ఇలాంటి కలెక్షన్. ప్రాఫిట్ కూడా మీరు చక్కగా పెట్టుకోవచ్చు. అండ్ దీని బోర్డర్ కనుక గమనించినట్లయితే మనకి గోల్డ్ జరీ విస్కస్ జరీ కాంబినేషన్ తో వస్తుంది. సింపుల్ బోర్డర్ అండి. డబల్ సైడ్ కూడా మనకి అదే లెంత్ ఆఫ్ బోర్డర్ వస్తుంది. ఇది పైన బోర్డర్ అనమాట. అండ్ దీనికి పళ్ళు పాటు చూద్దాము. పళ్ళు చూడండి, మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే బ్యూటిఫుల్ పళ్ళు, ప్యూర్ టేస్ట్ అండి కంప్లీట్ కూడా. మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వచ్చి సేమ్ మీకు బోర్డర్ ఏదైతే ఉందో అదే హ్యాండ్స్కి వస్తుంది అనమాట. అండ్ దీనిలో కలర్ కాంబినేషన్స్, కలర్స్ అయితే మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. సింగిల్ డిజైన్ లో డిజైన్స్ డిఫరెంట్ కూడా మీకు అవైలబుల్ లో ఉంటుంది. మీకు డిజైన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటాయండి. మీరు కొంచెం ఫాస్ట్ గా విజిట్ చేస్తే సేమ్ డిజైన్ ఉండే ఛాన్స్ ఉంటుంది. మీరు వన్ వీక్ టెన్ డేస్ అలా అంటే ఇదే ఫ్యాబ్రిక్స్ లో డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. మీరు వాటిల్లో అయినా చూసి తీసుకోవచ్చు. అండ్ డిజైన్స్ అయితే అన్ని కొత్త కొత్త ప్యాటర్న్స్ ఉంటాయండి. మీకు కలెక్షన్కి అయితే ఎలాంటి డౌట్ అవసరం లేదు. కాన్ఫిడెంట్ గా మీరు విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్ the best prices లో ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, కతాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అనమాట. కతాన్ సిల్క్ ఆల్ ఓవర్ కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది. బోర్డర్ గమనించినట్లయితే వెరీ ట్రెడిషనల్ బోర్డర్ అండి. బోర్డర్ చూడండి, డబుల్ స్టెప్ బోర్డర్ వస్తుంది. స్టార్టింగ్ లో మనకి ట్రెడిషనల్ పట్టు శారీస్ వస్తుంది కదా, ఆ టైప్ ఆఫ్ బోర్డర్ ఇచ్చి చిన్న టెంపుల్ బోర్డర్ అనేది హైలైట్ చేశారు. అండ్ పైన వచ్చేటప్పటికి ఇలా చక్కగా మనకి కొంచెం ట్రెండీ బోర్డర్ అనేది ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ అనేది చాలా యూనిక్ గా ఉంటుంది. ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ ఉందండి. అండ్ సేమ్ మనకి శారీతో కంపేర్ పేర్ చేస్తూ మనకి పళ్ళు అనేది డిజైన్ చేశారు. షార్ట్ పళ్ళు బట్ రిచ్ పళ్ళు ఉంటుంది. దీనికి బ్లౌజ్ హైలైట్ అండి. చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ తో బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ కూడా సింపుల్ బోర్డర్ వస్తుందండి. మనకి శారీలో వచ్చిన స్మాల్ బోర్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ మాత్రం ఆల్ ఓవర్ కూడా మనకి ఆ ఫ్లవర్ వీవింగ్ అనేది కంటిన్యూ అయిపోతుంది. బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి కతాన్ సిల్క్ లో కలర్స్ చూద్దాము. సిక్స్ కలర్ మ్యాచింగ్ లో సెట్ వస్తుందండి. సిక్స్ కూడా మీకు డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. కలర్స్ చూడండి ఎంత బాగుందో. సేల్ చేసుకునే వాళ్ళకి కలర్ బాగాలేదు ఆగిపోతుందేమో అని అనుకుంటుంటారు. అలాంటి డౌట్స్ ఏం అవసరం లేదండి. మనకి ఫ్యాన్సీలో అన్ని కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. సో మీరు చక్కగా తీసుకోవచ్చు. ఏ కలర్ కూడా డెడ్ ఆగదనమాట. ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ సారీ అండి, మష్రూ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. మష్రూ సిల్క్ మార్కెట్ లో ఎంత ట్రెండ్ ఉందో అండి. వీటిలో చాలా అప్డేట్స్ ఉన్నాయి. స్టోర్ కి విజిట్ చేసినట్లయితే మీరు లైవ్ లో చూడొచ్చు.
అండ్ ఈ బ్యూటిఫుల్ సారీ వచ్చేటప్పటికి మనకి చక్కగా లోటస్ ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు. టూ టైప్స్ ఆఫ్ బుటీ ఉంటుందండి శారీలో. లోటస్ ఫ్లవర్ అలాగే డాలర్ బుటీ టైప్ అనేది హైలైట్ చేస్తారు. ఆల్ ఓవర్ శారీ కూడా ఇంతే థిక్ గా వస్తుందండి మనకి డిజైన్ వచ్చి. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ కి లీఫీ గ్రీన్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చారు. బోర్డర్ కూడా మనకి చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత థిక్ పళ్ళు వస్తుందో. షార్ట్ పళ్ళు అయినా కూడా శారీ మొత్తానికి పళ్ళు హైలైట్ గా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్, చక్కగా బ్లౌజ్ కూడా మనకి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చండి, వీవింగ్ అనేది ఎంత నీట్ ఫినిష్ ఉందో చూడండి. ఈవెన్ బ్యాంగిల్స్ పట్టుకుంటే అలా అనుకుంటారు మీరు. మా బొటిక్ వాళ్ళకైతే అసలు ఇది కళ్ళు మూసుకొని సేల్ అయిపోతుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి వీవింగ్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారో. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. సింపుల్ సెట్ అండి. కలర్స్ చూస్తామండి ఒకసారి. మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్ లో ఉంటాయి. లైట్ వెయిట్ ఇప్పుడు పట్టు బదులు చాలా మంది కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. లైక్ మష్రూ కానీ, ప్యూర్ షిఫాన్స్ కానీ, ప్యూర్ జార్జెట్స్ కానీ, ఇలాంటి వాటిల్లో మీకు ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. And colours green, yellow and violet. Total కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెట్ వచ్చి మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి. మీకు బుటీ డిజైన్స్ బోర్డర్స్ చేంజ్ తో చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి. కలెక్షన్ అయితే సూపర్ డూపర్ గా ఉంటుంది. మీరు లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సారీ అండి, కతాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కతాన్ సిల్క్ లో బోర్డర్ హైలైట్ అండి సారీకి. బోర్డర్ చూసినట్లయితే మనకి బిగ్ బోర్డర్ ఉంటుంది, రంకాట్ బోర్డర్ అంటారనమాట. లైక్ మనకి మల్టీ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ వచ్చేసింది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనకి ఈ శారీ మొత్తం కూడా ప్యాటర్న్ చూడండి, చాలా యూనిక్ ప్యాటర్న్ ఉంటుంది. ఈ లోటస్ ఫ్లవర్ కానీ ఇది మొత్తం మనకి ఇక్కత టైప్ లో వస్తాయి కదా, లైక్ ఆ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ జామెట్రికల్ డిజైన్ తో మిక్స్ చేశారు. అండ్ దీనికి పళ్ళు చూడండి, ఇది పళ్ళు పార్ట్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, self colour combination brocaded blouse. And border వచ్చి మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ ఇస్తారు. బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలో లైట్ వెయిట్ కాన్సెప్ట్ లో ఉండే సారీస్ అన్నమాట. ఇది కూడా సింపుల్ సెట్ ఏనండి. మనకి ఓన్లీ ఫైవ్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి. కలర్స్ కూడా మీరు చూడొచ్చండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. మీకు ఇక్కడ ఏదైతే బోర్డర్ వస్తుందో దాని కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ కి బోర్డర్ వస్తుందండి. కలెక్షన్ అయితే బాగుంది కదా. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం. నెక్స్ట్ సారీ అండి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ మీద ఇలా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ డిజిటల్ ప్రింట్స్ లో ఇచ్చేస్తారు. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా మీరు గమనించినట్లయితే ఇలా సిల్వర్ విస్కస్ జరీ వీవింగ్ వస్తుందండి. Weaving buttis all over sari వచ్చేస్తాయి. అలాగే డిజిటల్ ప్రింట్ లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మీరు బోర్డర్ చూడండి ఎంత బాగుందో. Mango combination, flower combination border లో హైలైట్ చేశారు. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి. లెవెండర్ షేడ్ లో వస్తుంది మనకి షేడ్ వచ్చి. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ ఏమీ ఉండదండి. ఓన్లీ మనకి సిల్వర్ జరీ, విస్కస్ జరీ వీవింగ్ అనేది పళ్ళులో ఇచ్చేసారు.
అంటే దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ చూసినట్లయితే ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. బోర్డర్ కూడా చాలా సింపుల్ బోర్డర్ వస్తుందండి. చాలా స్టైలిష్ లుక్ ఉంటాయండి ఇలాంటి సారీస్. బొటిక్ వాళ్ళకి మంచి సేల్ ఉండే కలెక్షన్. వీటిల్లో కూడా మనకి డైలీ కూడా స్టాక్ న్యూ స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. డిజైన్స్ మారుతూనే ఉంటాయి. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. వీటిల్లో మనకి దగ్గర దగ్గర ఎయిట్ కలర్ మ్యాచింగ్స్ వరకు అవైలబుల్ లో ఉన్నాయి సింగిల్ డిజైన్ లో. ఏదైనా సరే మీరు సెట్ వైజ్ గానే తీసుకోవాలండి. ఆ సెట్ కి ఫైవ్ కలర్స్ వస్తే ఫైవ్ కలర్స్, ఎయిట్ కలర్స్ వస్తే ఎయిట్ కలర్స్, సెట్ బ్రేక్ చేయడం అయితే ఉండదు. అలాగే మనకి కలెక్షన్ కూడా చాలా యూనిక్ కలెక్షన్ ఉంటుందండి. ఇవన్నీ కూడా దసరా స్పెషల్ అప్డేట్స్ అండి. మీరు ఫాస్ట్ గా అయితే కొంచెం షాప్ కి విజిట్ చేయండి. షాప్ కి విజిట్ చేస్తే మీరు కలెక్షన్ ఎక్కువ చూసుకోవడానికి ఉంటుంది. వీడియో కాల్లో కూడా అన్ని షేర్ చేయలేరు కదా. మీరు విజిట్ చేశారంటే లైవ్ లో చక్కగా చూస్ చేసుకోవచ్చు. ఒకవేళ విజయవాడ సరౌండింగ్ వాళ్ళు, విజయవాడ దగ్గరలో ఉండి విజిట్ చేయలేని వాళ్ళు ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. అండ్ నెక్స్ట్ సారీ అండి, బెనారస్ జార్జెట్ కాంబినేషన్ వస్తుంది. బెనారస్ జార్జెట్ లోనే మనకి బోర్డర్ చూసారు కదా, సపరేట్ గా కాకుండా చాలా యూనిక్ గా డిజైన్ చేశారు. ఫ్లవర్ అలాగే లీఫ్ కాంబినేషన్ లో బోర్డర్ చూడండి ఎంత యూనిక్ గా ఉందో. అలాగే పళ్ళు వచ్చేటప్పటికి మనకి సేమ్ బోర్డరే మనకి ఫోర్ సైడ్స్ ఇచ్చి మిడిల్ పార్ట్ లో ఇలా చెక్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. అండ్ సారీ మొత్తం కూడా కొంచెం ట్రెండీ ప్యాటర్న్ వస్తుందండి. ట్రెండీగా మనకి వర్టికల్ స్ట్రైప్స్ టైప్ లో వస్తుంది అనమాట. మనకి ఇలా ఫ్లవర్ బూటీస్ లాగా ఇచ్చి హైలైట్ ఉంది. డిజైన్ కంప్లీట్ ఓవరాల్ అయితే చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా చక్కగా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి బోర్డర్ ఇస్తారు. అండ్ దీంట్లో కంప్లీట్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి. సెట్ మొత్తం కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయి. కలర్స్ చూడొచ్చు, sky blue, violet, mustard yellow and next one bottle green. Total కూడా ఫైవ్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి సెట్ లో. బోర్డర్స్ కూడా double side same length of borders వస్తుంది. నెక్స్ట్ అండి పట్టు సెక్షన్ అన్నమాట. కంప్లీట్ కూడా మనకి ధర్మవరం పట్టు సారీస్ వస్తాయి. ఇప్పుడు చూపించే సెట్ మొత్తం ధర్మవరం పట్టు సారీస్ పేస్టల్ మ్యాచింగ్ లో ఉంటుందండి. సిల్వర్ పట్టు అంటారు. మనకి శారీ మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. హెవీ వీవింగ్ ఉంటుందండి. శారీ మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అండ్ గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూసేది మొత్తం ఇక్కడ నుంచి కూడా పళ్ళు అన్నమాట. చాలా లెంతీ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం కూడా పళ్ళు పాట అండి. పళ్ళు మొత్తం మనకి ఇలా లీఫ్ డిజైన్ తో ఇచ్చేసారు. అండ్ శారీ చూద్దాము. శారీ ఓవరాల్ గా కూడా మనకి థిక్ వీవింగ్ ఉంటుంది. ఫుల్లీ క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చేస్తారు. చాలా బాగుంది సారీ. సారీ చూడండి ఎంత బాగుందో, చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ బోర్డర్ కూడా మీకు బిగ్ బోర్డర్ వచ్చేస్తుందండి. బోర్డర్ చూడండి త్రీ స్టెప్స్ లో వస్తుంది బోర్డర్ వచ్చి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది. ఇది సింపుల్ సెట్ అండి. మనకి ఫోర్ కలర్స్ వస్తాయి. ఫోర్ కూడా ఫోర్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. డిజైన్స్ మారిపోతాయి మనకి ప్రతి ఒక్కటి కూడా. ఇవన్నీ కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ సారీస్ అండి. సిల్వర్ పట్టు సారీస్. వీటిల్లో మనకి డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ లో డిఫరెంట్ కలెక్షన్ ఉంటాయండి. వీటిలో సిల్వర్ జరీ ఉంటుంది, గోల్డ్ జరీ ఉంటుంది, కాపర్ కాంబినేషన్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. నెక్స్ట్ సారీ అండి, మనం ప్రీవియస్ ధర్మవరం పట్టులో సిల్వర్ జరీ చూసాం కదా. ఇది వచ్చి ఫోర్ కే వీవింగ్ అండి. గోల్డ్ జరీ కాంబినేషన్ వచ్చి మీనాకరీ వీవ్ వస్తుంది అనమాట.
చాలా బాగుంది. ప్యాటర్న్ కూడా మనకి ఎంబోజింగ్ గా ఉంటుంది. ఇది మొత్తం చూసినట్లయితే మనకి పేస్టల్ కలర్ పైన కంప్లీట్ గోల్డ్ జరీ మనకి బేస్ మొత్తం వీవింగ్ ఇచ్చారు. పైన వచ్చి చూడండి ఒక స్వాన్ టైప్ మనకి మ్యాంగో డిజైన్ ని చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. మీనాకరీ స్టైల్లో వస్తుంది. అండ్ దీనికి బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ బోర్డర్ అండి. మ్యాంగో షేప్ లో వస్తుంది అనమాట బోర్డర్ మొత్తం కూడా చాలా ట్రెడిషనల్ బోర్డర్. అండ్ మనకి పళ్ళు వచ్చేటప్పటికి హైలైట్ అన్నమాట. గోల్డ్ జరీ అలాగే అక్కడక్కడ చూడండి సిల్వర్ యాంటిక్ కాంబినేషన్ లో మనకి చిన్న వీవింగ్ రావడం వల్ల శారీకి లుక్ అనేది ఇంకా బాగుంది. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. సేమ్ డిజైన్ లో కలర్స్ కూడా వచ్చాయి. ఇది blouse, blouse part tissue combination లో బ్లౌజ్ వస్తుంది. మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. లైట్ కలర్స్ వచ్చాయి. అండ్ బోర్డర్ వచ్చి మీకు డార్క్ షేడ్ లో ఉంటుంది. శారీ కలర్స్ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి ధర్మవరం పట్టు శారీస్ వస్తాయండి. మీకు పట్టు ఉంటాయి ఇలా మనకి కంచి టైప్ లో కానీ ధర్మవరం టైప్ లోనే కాదు, లైట్ వెయిట్ లో కావాలి, ఉప్పాడ కావాలి, మంగళగిరి కావాలి, అలా కావాలి అన్న కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చి లైట్ వెయిట్ పట్టు అండి. ఉప్పాడ పట్టులో మనకి బుటా కాంబినేషన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుటీస్ వస్తాయి. అండ్ దీనికి బోర్డర్ యూనిక్ గా ఉంటుందండి. బోర్డర్ కనుక చూసినట్లయితే మనకి రెగ్యులర్ గా కడి బోర్డర్స్ అలా వస్తూ ఉంటాయి కదా ఉప్పాడ పట్టుకి. దీనికి మాత్రం బుటీ కాన్సెప్ట్ లో బోర్డర్ వస్తుంది. స్ట్రైప్స్ వచ్చి బుటీ కాన్సెప్ట్ లో బోర్డర్ ఉంటుంది. బోర్డర్ చూడండి ఎంత బాగుందో, లైక్ బర్డ్ కాంబినేషన్ తో మనకి లీఫ్ ప్యాటర్న్ తో చాలా హైలైట్ గా ఇచ్చారు. అంటే దీనికి పళ్ళు కూడా సూపర్ ఉందండి. పళ్ళు చూసినట్లయితే చాలా నీట్ గా ఉంటుంది. మనకి ఫ్లాస్ అట్లా ఏమి ఉండదు. పళ్ళు మాత్రం చాలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్, ఇది blouse part, contrast matching blouse వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా ఇదే బుట్టి అనేది కంటిన్యూ అవుతుంది. మీరు బోర్డర్ ఇక్కడ చూసుకోవచ్చండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఇదైతే మనకి యూనిక్ ప్యాటర్న్ లో ఉండే బోర్డర్ అన్నమాట. మీకు బుటీస్ చేంజ్ తో చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి వీటిలో. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. బుటీస్ వేరియేషన్ తో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది ప్యారెట్ వచ్చింది, ఇది స్పారో, ట్రీ ప్యాటర్న్, ఇలా చాలా వేరియేషన్స్ తో బుటీ చేంజ్ అవుతూ ఉంటాయండి. జస్ట్ ఏదైనా సరే వీడియోలో చూపించేవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమేనండి. మీకు ఐడియా కోసం ఎలాంటి కలెక్షన్ ఉంటుంది అని మీకు ఐడియా కోసం మాత్రమే శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. మీరు విజిట్ చేశారంటే మీకు ప్రతి దాంట్లో కూడా మీకు ఒక టూ హండ్రెడ్ రూపీస్ లో శారీ కావాలా, ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కావాలా, టూ థౌసండ్ లో కావాలా, మీకు ఏ రేంజ్ లో కావాలి అన్నా కూడా number of varieties, number of designs ఉంటాయి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఉప్పాడలోనే పోచంపల్లి డిజైన్ తో వస్తుంది. మీరు శారీ కనుక గమనించినట్లయితే ఈ బ్యాక్ సైడ్ చూసారా, మొత్తం కూడా పోచంపల్లి డిజైన్. అండ్ పైన మనకి మళ్ళీ ఎంబోసింగ్ గా వీవింగ్ తోటి సిల్వర్ బుటీ వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా పోచంపల్లి డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుంది. మీరు చూడొచ్చు, ఆల్ ఓవర్ శారీ కూడా అలానే వస్తుంది. చాలా బాగుంటుంది. బోర్డర్ వచ్చి సింపుల్ గా కడీ బోర్డర్ ఉంటుందండి. ప్రెసెంట్ అయితే ఉప్పాడ శారీస్ లో ఈ ప్యాటర్న్ ఫుల్ ట్రెండ్ లో ఉండింది. అండ్ దీనికి వచ్చి బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయండి. పళ్ళు ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు చూసారా, మంచి pink and tomato colour mixed shade లో పళ్ళు ఉంది. వీటిల్లో మీకు బుటీ మారిపోతుందండి. ప్రతి కలర్ చేంజ్ కి బుటీ మారిపోతుంది. And this is the blouse part అన్నమాట.
చాలా బాగుంటాయండి. పట్టులో మనకి ఒక్క వెరైటీనే కాదు, మీకు ఇది ఈ కలెక్షన్ చూడండి. ఇలా సింపుల్ మనకి బుటీ వచ్చి ఇది కూడా చాలా ట్రెండ్ లో ఉందండి. సేల్ వాళ్ళకి మంచి మీకు ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇలా కొంచెం పెద్ద బుట్ట, పెద్ద బోర్డర్ కావాలన్నా మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే ఒకసారి కలెక్షన్ చూసి తీసుకోవచ్చు. మనకి సింపుల్ టు హెవీ మీకు ఎలా కావాలి అన్న కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది.
ఇదండి ఈరోజు collection. Thank you so much for watching.